జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 17వ శ్లోకము. సహస్రయుగ పర్యంతం అహర్యత్ బ్రహ్మణో విదుః రాత్రిం యుగసహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, చతుర్ముఖ బ్రహ్మకు ఒక పగలు అనంటే 1000 చతుర్యుగాలు గడిచాయి అని అర్థం. చతుర్ముఖ బ్రహ్మకు ఒక రాత్రి అని అంటే 1000 చతుర్యుగాలు గడిచాయి అని అర్థం. ఈ విషయం ఎవరికి తెలుస్తుందంటే, నేనే నా సంకల్పముతో రాత్రి పగలు అనే కాల నిర్ణయం చేశాను అని తెలుసుకున్నటువంటి తత్వజ్ఞులకు చతుర్ముఖ బ్రహ్మకు ఉండేటటువంటి పగటి రాత్రి సమయాన్ని గురించి తెలుస్తుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు బ్రహ్మలోకము వరకు ఉన్నటువంటి లోకాలు, ఆ లోకాలలో ఉండేటటువంటి వారందరూ కూడా తాను నిర్ణయించిన కాల నియమాన్నే అనుసరిస్తూ ఉంటారని, ఆ క్రమములోనే వారందరూ జనన మరణ చక్రములో తిరుగుతూ ఉంటారు అని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ జనన మరణ చక్రములో నుండి విముక్తులము కావటము కోసము శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకునే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 10వ స్కంధము దశమ స్కంధము 65వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నందయశోదలకు కొడుకు పుట్టాడని వ్రజవాసులంతా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. గోపాలకులంతా పరస్పరము నవనీతము పూసుకుంటూ ఆనందిస్తూ ఉన్నారు. ఇక నందమహారాజు విష్ణోః ఆరాధనార్థాయ స్వపుత్రస్య ఉదయాయ చ శ్రీ మహావిష్ణువు ప్రీత్యర్థం, శ్రీ మహావిష్ణువుకు ఆనందాన్ని కలిగించటం కోసం, తన కుమారుని యొక్క యోగక్షేమం కోసం ఆ నంద మహారాజు గోపకులకు వస్త్రాలను, ఆభరణాలను, గోవులను దానమిస్తూ ఉన్నాడు. రోహిణీచ మహాభాగా నందగోపాభినందిత. నందుడు యశోద ఇద్దరూ రోహిణిని, అంటే బలరాముని తల్లి అయినటువంటి రోహిణిని గౌరవించారు.
నందమహారాజు యొక్క గృహము హరేః నివాస ఆత్మగుణైః రమాక్రీడం అభూత్. శ్రీకృష్ణునికి అతని యొక్క కళ్యాణ గుణములకు నిత్య నివాసమయ్యింది నందమహారాజు యొక్క గృహం. అందుకని అక్కడ సకల సంపదలు సమృద్ధిగా ఉన్నాయి. ఇక శ్రీకృష్ణ ఆవిర్భావము జరిగినప్పటి నుండి సాక్షాత్తుగా శ్రీ మహాలక్ష్మీదేవికి ఆ నందుని ఇల్లు విహారస్థానమయ్యింది. సరే, ఇక గోపికలేమో శ్రీకృష్ణ భగవానుడికి జోలపాడుతూ ఉన్నారు. ఎవరాయన? లోకాలన్నింటినీ నిదురపుచ్చేటటువంటి వాడు. లోకములు నిదురబోవగ జోకొట్టుచు నిదురవోని సుభగుడు రమణుల్ జోకొట్టిపాడ నిదురంగైకొను క్రియ నూరకుండే కను తెరవకయున్. లోకాలన్నింటినీ జోకొట్టి నిద్రపోయేటట్టు చేసి తాను మాత్రము మెలకువగా ఉండేటటువంటి ఆ అందగాడు శ్రీకృష్ణుడు. ఇప్పుడు గోపికలు జోకొడుతూ ఉంటే నిద్రపోయినట్టుగా నటిస్తూ కన్నులు తెరవకుండా కదలకుండా పడుకొని ఉన్నాడు ఆ దేవదేవుడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 17వ శ్లోకము. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్రవిదో జనాః.
సహస్రయుగపర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః. రాత్రిం యుగసహస్రాంతాం తేహోరాత్రవిదో జనాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.